ఈ రోజున తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా నుంచి కొంతమంది ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఆఫీసు రావటం జరిగింది.
చెప్తాను, నేను చెప్తున్నాను. ఈ రోజున
చంద్రబాబు నాయుడు గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేయాలనే ఉద్దేశం మీద చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చారిత్రాత్మకమైన ఆవశ్యకత ఉంది.
2024 సంవత్సరానికి స్వాగతం చెప్తూ తెలుగుదేశం పార్టీ మహిళా వీరమణులు, తెలుగుదేశం పార్టీ వీరాభిమానులు, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని మన పక్కనే ఉన్నటువంటి ఖమ్మం జిల్లా నుంచి తెలంగాణ ప్రాంతం నుంచి రావటం జరిగింది.
బాబు వల్లే ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది అనే సందేశం ఇవ్వటానికి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి కావటం స్వాగతిస్తూ అధికార మార్పిడి ఆంధ్రప్రదేశ్లో రావాల్సిన ఆవశ్యకత ఉంది.
తెలంగాణ ప్రాంతంలో కేసీఆర్ని సమాధి చేశామని, రేవంత్ రెడ్డి గారు రావటం జరిగిందని, రేవంత్ రెడ్డి గారు రావటంలోనే తాడేపల్లిలో పులిలాగా భావించిన వ్యక్తి పిల్లిలాగా మారాడని వాళ్ళ నవ్వుతో ఆ విషయం చెప్తూ ఉన్నారు, ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
రాజధాని.
2024లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా వస్తుందని, తెలంగాణ ప్రాంతం నుంచి ఈ రాష్ట్రం బాగుండాలని, అమరావతి రాజధాని నిర్మాణం జరగాలని, పోలవరం పూర్తి కాబడాలని, ఈ ప్రాంతంలో IT ప్రాజెక్టులు అభివృద్ధి చెందాలని, ఉభయ తెలుగు రాష్ట్రాలు కూడా సఖ్యతగా ఒక మంచి పోటీగా అభివృద్ధి చెందాలని, ఒక గొప్ప అమరావతిని పోగొట్టుకున్నామని, ఇక్కడ ఎయిమ్స్ చూస్తే చాలా గొప్పగా ఉందని, IT ప్రాజెక్టులు వచ్చాయని, మంగళగిరి ఒక మహాపట్టణాన్ని పోగొట్టుకున్నామని, దీనికి ఒక సైకో పాలనే కారణమని, సైకో పోవాలి సైకిల్ రావాలి. వాళ్ళ మాటల్లో చూడండి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. తెలుగుదేశం పార్టీ విజయం ఈ రాష్ట్రానికి ఆవశ్యకతని, ఇది ఒక ఉన్మాద చర్యని, ఒక రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాడని, ఈ రాష్ట్రం ఎటు చూసినా కూడా అభివృద్ధి లేకుండా ఈ రాష్ట్రంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రజా వేదిక కూల్చాడో ఆ కూల్చడం పరంపర ఈరోజు ఆయన సైకోతత్వం పరాకాష్ఠకి వెళ్ళిందని మరొక్కసారి ఈ రాష్ట్రంలో సైకో పాలన పోవాలని, సైకో సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి అని వాళ్ళ జై టీడీపీ.
చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
చూసాం కదా, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలని, యువ నాయకత్వం అయినటువంటి లోకేష్ బాబు గారు నాయకత్వం వర్ధిల్లాలని ఇదే మంగళగిరిలో నారా లోకేష్ గారు ఓటమి అనేది మంగళగిరి అభివృద్ధి ఏ విధంగా క్షీణించిందో తెలుసుకుంటూ ఉన్నారు. మరొక్కసారి కూడా వాళ్ళ మాటల్లో సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి వారి మాటల్లోనే రాష్ట్రానికి ఎందుకు ఆవశ్యకతో.
ముఖ్యమంత్రి
ఏమ్మా మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఖమ్మం నుంచి అండి.
ఖమ్మం నుంచి వచ్చారు. ఎందుకు వచ్చారు?
బాబు గారిని చూద్దామని, బాబు గారితో మాట్లాడదామని వచ్చాము. సంతోషంగా బాబు గారు లేరు.
నెక్స్ట్ ఎలక్షన్లో ఈ రాష్ట్రంలో
నెక్స్ట్ ఎలక్షన్లో బాబు గారికి మేము కూడా తిరగాలి, తిరిగి ప్రచారం చేసి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి గద్దె మీద కూర్చోబెట్టాలని ఆకాంక్షతో, కోరికతో వచ్చామండి.
అంటే మీరు 2024లో మీరు ఎలక్షన్లో ఇక్కడ క్యాంపెయిన్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
చేయడానికి కూడా సిద్ధంగా మేము సిద్ధంగా ఉన్నాం.
చూశారు కదా, 2024 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం రాష్ట్ర చారిత్రాత్మక ఆవశ్యకత ఉందని మా సొంత ఖర్చులపై, మా సొంత నిధులపై మేము ప్రచారం చేస్తాము. 3 నెలల పాటు ఇక్కడే ఉంటాము, గడప గడపతా తిరుగుతాము, ఈ రాష్ట్రానికి ఆవశ్యకతను గురించి ప్రజలకు తెలియచేస్తామని చెప్పి రావటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి భవిష్యత్తులో వస్తారు, ఇక్కడ రాష్ట్రానికి ఆవశ్యకత ఉందని చెప్పి వాళ్ళ మాటల్లో అర్థం చేసుకుంటున్నాము. అక్కడ రేవంత్ రెడ్డి రావటం చేతను, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా భవిష్యత్తులో రావటం చేతను ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక మంచి వాతావరణంలో పోటీ పడటం ద్వారా అత్యున్నత స్థాయికి తెలుగు రాష్ట్రాలు వెళ్తున్నాయని చెప్పి వీరు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా 2024 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీకి గెలుపు పొందాలని చెప్పి పార్టీ ఆఫీస్కి వచ్చి సైకో పోవాలని, సైకిల్ రావాలని చెప్పి మరొక్కసారి వాళ్ళు మనకు తెలియచేయడం జరిగింది. పువ్వాడ వెంకటేశ్వర్లు, న్యాయవాది, అమరావతి.
పేరు విన్నాం అప్పుడప్పుడు.